బాత్ కరో.
సో చూశారు కదా, ఇదేనండి మా వీడియో ఈ పొద్దుటికి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
హాయ్ హలో అండి, అస్సలాము అలైకుం, welcome to our channel Mohsin Official 1M. మరి ఈరోజు టాపిక్ ఏమంటే, ఈరోజు సండే కదా, సరదాగా ఈరోజు కూడా అలా వెళ్ళిపోతున్నాం అనమాట. సో ఈరోజు ఎలా అలాగా ఎక్కడికి వెళ్తున్నాము, ఎందుకు వెళ్తున్నాము అనేసి ఈరోజు నా మాటలతో కాదు, మా ఆయన గారి మాటలతో అయితే మీరు వినాలన్నమాట. ఈరోజు ఆయన మాట్లాడతారు, నేను వింటూ ఉంటారనమాట. సో క్వశ్చన్ ఆయనది, ఆన్సర్ మాత్రమే నాది. సో క్వశ్చన్ చెప్పండి.
ఇప్పుడు వచ్చి ప్రజెంటు గవర్నమెంట్ స్థలాలు ఇచ్చినారు. అది అపార్ట్మెంటు మొత్తము ఆడ పోత్బోలు మాకు ఇచ్చిండే స్థలము, ఆడ ఎవరెవరు కాపురాలు వచ్చినారు, అదంతా ఒక రౌండ్ కొట్టుకొని ఒకవేళ చూద్దాం. ఆడికి పోయి
అడ్రస్ కూడా చెప్పేసండి, ఎక్కడ అది అడ్రస్ కూడా చెప్పండి వ్యూవర్స్. పోత్బోల్
పోత్బోల్ ఎర్రగానిమిట్ట, తిరుపతి రోడ్డు.
ఏ రోడ్డు? విన్నారు కదా. మరి మనమైతే ఈరోజు పోత్బోలు ఎర్రగాని మిట్ట అంటారు అది. మనం అక్కడ వెళ్ళినప్పుడు అపార్ట్మెంట్స్లో ఎంతమంది వరకు వచ్చినారు అక్కడ అందరూ కాపురం అనేసి చూసేసి మనము, అలాగే మనము పోత్బోల్కి ఎలా వెళ్ళాలి. ముందైతే మనము తుర్పల్లి నుంచి రైట్లోకి వెళ్ళే వాళ్ళము అప్పుడు కొత్తగా ఇచ్చినప్పుడు. ఇప్పుడైతే మనకు రోడ్డు కూడా వేసేసారండి. రోడ్డు అయితే మొత్తం వేయలేదు, రోడ్ ఎక్కడ అనేసి మనకైతే డిసైడ్ అయిపోయింది కాబట్టి మనం మొత్తం ఈరోజు వీడియోలో అయితే చూపించడం జరుగుతుంది. అలాగే అక్కడ ఏ ఏ ఫెసిలిటీ మనకు సౌకర్యాలు ఏవేవి ఉన్నాయి అనేసి అవి కూడా నేను ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది వీడియోలో. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే వీడియో అయితే పూర్తిగా చూడండి. రోజులాగే ఈ రోజు కూడా బయలుదేరిపోతున్నాం అనమాట. మైక్ ఎక్కడ? మైక్ ఆన్లో లేదు, అది ఉంది ఉంది ఉంది. ఈ రోజు కూడా మనం రోజులాగే బయలుదేరిపోతున్నాము. మనం వెళ్ళేసి వీడియో అయితే వెళ్ళినప్పటి నుంచి వచ్చేంత వరకు వీడియో అయితే కవర్ చేస్తాం. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూసేసేయండి. ఇప్పుడైతే మనం నక్కలదిన్ని పెట్రోల్ బంక్కి అయితే వచ్చాము. పెట్రోల్ బంక్ పట్టుకొని పెట్రోల్ అయితే
పెట్రోల్ బంక్నే
పెట్రోల్ పోదాం మనము. నక్కలదిన్ని పెట్రోల్ బంక్ అండి ఇది.
పట్టుకొని వెళ్ళిపోదాం. పెట్రోల్ బంక్నే పట్టుకొని వెళ్ళిపోదాం.
ఇప్పుడు మనం ఎస్టేట్ నుంచి అయితే స్టార్ట్ అయ్యామండి. ఇక్కడ చూడండి, మనకు డిమార్ట్ ఈ సైడ్ వస్తుంది. మనమైతే ఇప్పుడు స్ట్రైట్గా అయితే వెళ్ళిపోతాము. మనం పొద్దుబోలికి కదా వెళ్ళాలి, అందుకనేసి మనం స్ట్రైట్గా అయితే వెళ్ళిపోదాం. నికాలాలు లగాలు. మన మదనపల్లి ఇండస్ట్రియల్ ఏరియా ఎస్టేట్ అంటే ఇదేనండి. ఇక్కడ శ్రీనివాస కళ్యాణ మండపంలో మనకేదో గ్రౌండ్ ఫ్లోర్లో అయితే ఆఫర్స్ అయితే పెట్టారు. 499 అంటే చూడండి, 99, 499 షూస్ అంట అండి. షూస్, స్లిప్పర్స్ అన్ని వేశారనమాట.
మనకు ఇక్కడ వస్తుందండి మున్సిపాలిటీ బోర్డు చూడండి, మదనపల్లి మున్సిపాలిటీ బోర్డు ఇది. అక్కడికి మన మదనపల్లి హద్దు అయిపోయిందండి. మనం మదనపల్లి అయితే దాటేసాం ఇప్పుడు. అలాగే కబుర్లు చెప్పుకుంటూ అయితే వెళ్ళిపోదాం మనము, ఓకేనా? మా ఆయన అయితే బండి డ్రైవ్ చేస్తున్నాడు. ఇది మన తట్టోర్పల్లి చెరువు అండి. నీళ్ళు వాటర్ అయితే చాలా ఉన్నాయి చూడండి, బాగుంది. చేపలు కూడా పడుతూ ఉంటారు ఇక్కడ, చాలాసార్లు చూసాను నేను. చూడండి అక్కడ గుడి కాడ నుంచి పడుతున్నారు చేపలు వాళ్ళు. ఓ ఇక్కడ గుడి ఉంది, చెరువు కానుకొని ఒక గుడి కూడా ఉంది. ఓ అచ్చా
ఏం కాదు
नहीं उतरी देखो ना पूरी नहीं पकड़ती हो ना नहीं है.
సరిగా
సో చేపలు అయితే పడుతున్నారు ఇక్కడ. ఒక్కరికి కూడా ఒకటి కూడా పట్టలేదు ఇంకా. ఫస్ట్ ఇప్పుడే వచ్చినట్లున్నారు, సండే కదా, భోజనం చేసుకుని అయితే వచ్చినారు. ఆఫ్టర్నూన్ ఫుడ్ అయితే అయిపోయి ఉంటుంది. ఇప్పుడు నైట్కి రెడీ చేసుకోవాలి కదా మరి మసాలాలన్నీ ఇంట్లో ఆడవాళ్ళకి చెప్పేసి వచ్చేసింటారనమాట, మీరు మసాలా రెడీ చేసుకొని నేను ఫిష్ తీసుకొని వచ్చేస్తాను అనేసి. ఇక్కడ ఇంకోరు ఉన్నారు, చాలా మంది చేపలు పట్టేస్తున్నారండి. ఎవరెవరికి వచ్చి చేపలు పట్టడం కామెంట్ చేయండి. నాకు ఇప్పుడు మనమైతే బైపాస్ వచ్చామండి. తిరుపతి అయితే స్ట్రైట్గా వెళ్ళాలి, అనంతపురం అయితే లెఫ్ట్, చిత్తూరు అయితే రైట్, మదనపల్లి అయితే డౌన్లో ఉంది <laughs> అది. మనకు ఈ బిల్డింగ్ కూడా రోడ్డుకి అయితే వెళ్తుందని విన్నాం మేము, ఎంత నిజమో అబద్ధమో తెలియదు ఇంకా. ఇది కన్స్ట్రక్షన్స్ అయితే కట్టేదైతే నిలిపెట్టే. ఇప్పుడు ఇక్కడ రైట్లో అయితే తీసుకోవాలి. కారు వస్తుంది, కారు వస్తుంది. అలాగనే ఆగి జీనే మాలమా.
అపార్ట్మెంట్.
రీసెంట్గా 10 డేస్ అయిందండి ఇక్కడ కీస్ అయితే ఇచ్చి.
చాలా బాగుంది ఇక్కడ వెళ్తుంటే. ఇంకా చాలా మందికి ఇవ్వలేదు, ఒక్కొక్కరికి ఇచ్చుకుంటూ వస్తున్నారనమాట. మనం పెయింటింగ్ అయితే మార్చలేదు, అదే పెయింటింగే కదా, వైట్ అండ్ బ్లూనే పెట్టేశారు. పెయింటింగ్ అయితే అదే పెట్టేశారు.
వర్క్ చల్తా.
పానే కనెక్షన్ అదే నీళ్ళ కనెక్షన్ అయితే ట్యాప్ కనెక్షన్స్ అయితే ఇస్తున్నారు అనమాట. दिए तो बस आज ही घर में भाड़ा कौन दे दी कौन दी। हाँ।
Hello hello hello, mic testing.
Mic testing ఇంకా ఏంటన్నా ఇదేనండి అపార్ట్మెంట్స్ చూడండి. మనం అన్ని లాక్స్ అయితే ఉన్నాయి. మనం ఇదే చేయాలనేసి చూస్తున్నాము కూడా. చాలా మంది అయితే వచ్చేసారు, కొంతమంది, కొంతమంది చూసుకొని పోతున్నారు, కొంతమంది ఆలోచిస్తున్నారు. ఇక్కడైతే లిఫ్ట్ పెడతారట, ఇక్కడైతే స్టెప్స్, ఇక్కడ చాలా సెక్యూరిటీ చాలా బాగుంది, చాలా బాగుంది. అలాగే వచ్చేసి బ్యాక్ సైడ్ మనకు వచ్చేసి కొండ ఉంది, కొండ కూడా చూపిస్తాను నేను మీకు చూడండి. సో కొండ దగ్గర కూడా ఒక ఇల్లు ఉంది ఇక్కడ చాలా. సో చూడండి, అడ్వెంచర్ కూడా చేయొచ్చు ఇక్కడ. సో బాగుంది కదా, లాక్స్ ఉన్నాయన్నీ. మరి ఇదేనండి అపార్ట్మెంట్స్ చూశారు కదా, అన్ని లాక్స్ ఉన్నాయి, రావడం లేదు. చాలామంది వచ్చేస్తారు అనుకుంటా నేను, ఎందుకంటే రోడ్డు కదా, రోడ్డు సైడ్ ఉంది, మనకు చాలా ఫెసిలిటీ అయితే ఉందన్నమాట. మరి ఇదేనండి అపార్ట్మెంట్స్ అయితే నేనైతే చూపించడం. ఒక బిల్డింగ్ చూపించినా 10 బిల్డింగ్లు చూపించినా సేమ్ ప్రాసెస్ అండి ఇక్కడైతే. సో చాలా చాలా బాగుంది వాతావరణం అంతా చాలా బాగుంది. ఎందుకంటే మనకి ఇది శాంట్రూమ్కి దగ్గర కదా, సో క్లైమేట్ అయితే చెప్పనవసరం లేదు మనకు. సమ్మర్లో కూడా చాలా చాలా బాగుంటుంది ఇక్కడ. అలాగే మనకు కొండ కూడా దగ్గరగా ఉంది, ఇక్కడ చెట్లు అవన్నీ ఉన్నాయి కొండపైన మనకు. సో ఇలాగే చూస్తున్నాం మనం, ఇది దాటుకొని వెళ్ళాలండి. మనకు వచ్చిన సైట్ వచ్చేసి ఇది దాటుకొని వెళ్ళాలి. సో అది కూడా మనకు దారి ఎటు వేశారనేసి నేనైతే చూపిస్తాను మీకు. అలాగే ఇప్పుడైతే మనం ఇలా స్ట్రైట్గా వస్తుంటే మనకు రైట్లో అయితే ఇక్కడ టర్నింగ్ ఉందండి చూడండి.
ఈ టర్నింగ్ అయితే మనం రైట్ అయితే తీసుకోవాలి. రైట్ ఒకటేనండి దారి, మళ్ళీ దారి లేదు ఎటు వెళ్ళాలి. వాళ్ళు ఏదో చూడండి, ఇక్కడ ఫార్మింగ్ ఏదో చేస్తున్నారు వాళ్ళు. ఏం ఫ్లాటా మారాలే సఖీనా?
रस्ता दिए नहीं।
ఇక్కడ కూడా ఫ్లాట్లు అయితే కొట్టేసినట్టున్నారండి, దారి ఇవ్వకుండా ఫ్లాట్లు అయితే వేసేసారు చూడండి. మదనపల్లిలో జనాలు చాలా తెలివైన వాళ్ళండి. మనం ఇక్కడ నుంచి వెళ్తుంటే వీడియో లెంత్ అయితే ఎక్కువ అయిపోతుంది అనేసి నేనైతే ఫాస్ట్ మోషన్ అయితే పెట్టడం జరిగింది. ఇక్కడ చూడండి, ఈ అబ్బాయి నడుచుకుంటూ మనం మళ్ళీ తిరిగి వచ్చే దారిలో మనకు అక్కడ పోత్బోల్ లాస్ట్లో అయితే ఇంటి దగ్గర అయితే కనిపించాడు ఈ అబ్బాయి. అంత దూరం నుంచి నడుచుకొని వస్తున్నాడండి, మెయిన్ రోడ్ నుంచి చూస్తున్నాను నేను ఆ అబ్బాయికి అయితే. సో హ్యాట్సాప్ అండి, ఆ అబ్బాయి అంత దూరం నడుచుకొని వచ్చాడు పాపము. ఇవేనండి మన అపార్ట్మెంట్స్ అయితే చూడండి. ఇక్కడ లెఫ్ట్లో ఒకటి సింగిల్గా ఉంది. ఇలా స్ట్రైట్గా అయితే వెళ్తూ ఉంటే మనకు పోత్బోల్ అయితే వచ్చేస్తుంది. ఒక్కటే రోడే అండి మనకు పోత్బోల్ వరకు ఇది. ముందు ఈ రోడ్డు ఎటు వేస్తారా ఏమి అనేసి మనకైతే చాలా టెన్షన్గా ఉండేది అప్పుడు సైట్స్ వచ్చినప్పుడు. మనము తుర్కపల్లి నుంచి వస్తుంటాం కదా, అదేనేమో రోడ్డు బహుశా అనుకున్నాం మేమైతే, చాలా ఫీల్ అయ్యాము ఆ రోడ్ అయితే. వరకు దబిడి దిబిడి రోడే చూస్తూ ఉండండి మన రోడ్ అయితే. ఆయన ఈయనేనండి మా ఆయన, బిజీ అయిపోతారు బయటకు వచ్చారంటే బిజీ అయిపోతారు ఆయన. జస్ట్ డ్రైవింగ్ మీదే ఫోకస్ పెట్టేస్తారు అన్నమాట. అక్క ఎవరో ఏమో చేస్తుంది ఇక్కడ, ఇక్కడ కూడా ఏదో షెడ్ వేసేసారు. ముగ్గుపిండి జల్లెడ పట్టుకుంటుంది. ఆవులు గేదెలు అన్నీ మనము కొనేస్తే ఇక్కడ బాగా మేత వేయచ్చు. ఆవులు గేదెలు కొనేద్దామా, షెడ్ వేసేయాలి బాగా, మేత అయితే బాగుంది వాళ్ళకి ఇక్కడ. సో మనం చూడండి అక్కడ షాడో కనిపిస్తుంది ఇద్దరం బైక్లో. ఒకేసారి ఇద్దరు కనిపించాలంటే కష్టంగా ఉందండి. నేను వస్తే ఆయన రారు, ఆయన వస్తే నేను రాలేను, అలా ఉంది మన వీడియో పరిస్థితి. సో ఇదేనండి పోత్బోల్ కాలనీ అయితే ఇప్పుడు స్టార్ట్ అయిపోయింది. మనకైతే ఇక్కడ ఫస్ట్ లైన్లోనే అయితే మనకు వచ్చిందనమాట. ఇలా లెఫ్ట్ వెళ్తే, అటు లెఫ్ట్ వెళ్తే మనకు వచ్చిన జాగా అయితే ఇక్కడే ఉందన్నమాట. ఇక్కడ చూడండి నీళ్ళ ట్యాంకి, ఇక్కడ చూడండి అందరూ చాలా మంది అయితే వచ్చేసారు.
స్టోన్ పెట్టారు, వాటర్ ట్యాంక్స్ అయితే పెట్టారు, మీటర్స్ అయితే వచ్చేసాయి. అలాగే మనకు ఇక్కడ ఏపీ ఫైబర్ కూడా వచ్చిందండి. మనకు జియో కాకుండా ఇప్పుడు మనకు టీవీలు అంటే చూడకుండా ఎవరు ఉండలేరు కాబట్టి జియో ఫైబర్ కూడా వచ్చింది. జియో కాదు, ఏపీ ఫైబర్ అయితే వచ్చింది ఇక్కడ. ఇది not for sale అంట అండి. ఎవరైనా సేలింగ్కి అడుగుతారేమో అనేసి not for sale అని పెట్టారు. చాలా అయితే సేలింగ్ అయిపోతున్నాయి. చాలా మంది అయితే వచ్చేసారండి ఇక్కడ. టమాటాలు అంటే అండి అమ్ముకొని వెళ్ళిపోతున్నారు. సో చూడండి, ఎన్ని సౌకర్యాలు ఉంటే ఏమండి ఉండడానికి వచ్చేయచ్చు నాకు తెలిసి. చెప్పారు చెప్ప. ఫస్ట్ ఇటు వచ్చేవాళ్ళం మనము, ఇటు సైడ్ నుంచి. ఇక్కడ చూడండి MCTV fibre net ఇక్కడ వేసారు చూడండి. 500 అంట కొత్త కనెక్షన్. జగనన్న లేఅవుట్లో నందు కనెక్షన్స్ ఇవ్వబడునని రాశారు. షాప్ రూమ్స్ కూడా అండి చూడండి. తీనంతా సుట్టదా నేను. ఇంకా రోడ్డు వచ్చేస్తే గనక మస్తు జబర్దస్త్ అయిపోతుంది ఏరియా అయితే. ఇక్కడ మొత్తం వచ్చేసి 11,000 ఫ్లాట్స్ అన్నారు. ప్రస్తుతానికి అయితే 7,000 పైన అయితే అయిపోయింది అంటున్నారు. అది సర్వే వాళ్ళకి మాత్రం తెలుస్తుంది, మనకెలా తెలుస్తుందండి మొత్తం అయితే తెలియదు. ఇక్కడ ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చెప్పుకుంటారు. ఒకరు 12,000 అంటారు, ఒకరు 10,000 అంటారు.
ఊరికే రౌండ్ కొట్టుకొని పోదాం.
<laughs>
హలో, చూశారు కదా మన వీడియో, ఇదేనండి మా వీడియో. జగన్ కాలనీ ఇదే, పోత్బోల్ జగనన్న కాలనీ మొత్తం ఇదే.
పోత్బోల్ అయితే మొత్తం విజిట్ చేయడం జరిగింది.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి.
మొత్తం విజిట్ చేసాం కదా. కామెంట్ ఇవన్నీ చేసేసేయండి, మా ఆయన చెప్పారు కాబట్టి జర భద్రంగా చేయండి, మా ఆయన చెప్పారు. ఓకేనా?